అనగనగా ఒక భార్య. ఆమెది వానాకాలం చదువు. కొత్తగా పెళ్ళయింది. భర్త టౌన్లో ఉద్యోగం చేస్తాడు. వారానికొక్కమారు ఇంటికి వస్తాడు. ఒకసారి నెల అయినా ఇంటికి రాలేదు. కంగారు పడ్డ ఆమె భర్తకు ఇలా లెటర్ రాసింది. ఉత్తరమైతే రాసింది, కానీ అందులో విరామ చిహ్నాలు, అదేనండి పంక్చుయేషన్ మార్క్స్ సరిగ్గా ఉపయోగించలేదు. దానివల్ల ఆమె చెప్పింది ఒకటైతే రాసింది చదివినప్పుడు మరో అర్థం వచ్చింది. ఇతరుల ఉత్తరాలు చదవడం పద్ధతి కాదు. అయినా ఈమె ఉత్తరం స్పెషల్ కదా, చదివేద్దాం పదండి. ప్రియాతి ప్రియమైన భర్తగారికి, మీరింతవరకు లెటర్ రాయలేదు. మా ఫ్రెండ్ పరిమళకు ఉద్యోగం వచ్చింది. మన ఆవుకి దూడ పుట్టింది. తాతగారికి ఈ మధ్య మందెక్కువైంది. నాకు మీరు లెటర్ రాయనందుకు బాగా కోపం వస్తుంది మన కుక్కకి.
Oh no.
తిండి బాగా ఎక్కువైంది మీ అమ్మకు. చీర తీసుకురండి ఎదురింటి మందాకినికి. నాకు స్నేహం కుదిరింది పక్కింటాయనతో. చెబితే పాడైపోయిన మన వాషింగ్ మిషన్ ఎవరినో తీసుకొచ్చి అతనికి అమ్మేశాడు. లెటర్ చదివిన భర్తకు కళ్ళు బైర్లు కమ్మాయి. ఆనక తన భార్య చదువు సంధ్యలు గుర్తుకు వచ్చి నింపాదిగా లెటర్ డీకోడింగ్ చేసుకుని చదివాడు. అప్పటికి కానీ అతని మనసు కుదుటపడలేదు పాపం. విరామ చిహ్నాలు పెట్టాక లెటర్ ఏ విధంగా ఉందో మనం కూడా చదివేస్తే పోలా? ప్రియాతి ప్రియమైన భర్తగారికి, మీరింతవరకు లెటర్ రాయలేదు. మా ఫ్రెండ్ పరిమళకు ఉద్యోగం వచ్చింది. మన ఆవుకి దూడ పుట్టింది. తాతగారికి ఈ మధ్య మందెక్కువయింది. నాకు మీరు లెటర్ రాయనందుకు బాగా కోపం వస్తుంది. మన కుక్కకి తిండి బాగా ఎక్కువైంది. మీ అమ్మకు చీర తీసుకురండి. ఎదురింటి మందాకినికి నాకు స్నేహం కుదిరింది. పక్కింటాయనతో చెబితే పాడైపోయిన మన వాషింగ్ మిషన్ ఎవరినో తీసుకొచ్చి అతనికి అమ్మేశాడు. ఇదండి అసలు విషయం. కానీ విరామ చిహ్నాలు సరైన విధంగా వాడకపోవడంతో అర్థం అస్తవ్యస్తమైంది. భార్య చేసిన నిర్వాకానికి ఏడ్వలేక పెద్ద పెట్టున నవ్వుకున్నాడు. చూశారా, ఫుల్ స్టాపు కామాలే కదా అని నిర్లక్ష్యం చేస్తే విషయం ఎంత అయోమయం అవుతుందో. వీడియో చూశారుగా, నచ్చితే లైక్ చేయండి. మీలాగే వారు నవ్వుకోవాలి కాబట్టి మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి please.
Please subscribe to my channel.